హాయ్ అండి, గుడ్ మార్నింగ్. బాగున్నారా? మేము బాగున్నామండి. చూడండి అండి, ఈరోజు వచ్చేసి మార్నింగ్ లాగా షూట్ చేద్దామని చెప్పేసి చేస్తున్నానండి. చూడండి. హాయ్ అండి, గుడ్ మార్నింగ్. బాగున్నారా ఫ్రెండ్స్? మేము బాగున్నామండి. చూడండి, ఈరోజు మార్నింగ్ లాగా తీద్దామని చెప్పేసి స్టార్ట్ చేశానండి. చీకటి చీకటిగా ఉంది. ఇడ్లీ అయితే ఉడుకుతుందండి. చట్నీ చేస్తాను, టీ పెట్టేయాలి, కాఫీ పెట్టేయాలి. ఇక చూడండి, మా అబ్బాయి పొద్దున్న ఇవాళ టీ ఫోన్లో టీవీ పెట్టుకొని ఫోన్ ఆపేసి టీవీ పెట్టుకొని చూస్తుంటాం. ఇక చూడండి, ఇడ్లీ అయితే ఉడుకుతుందండి. ఇంకా చట్నీ అయితే ప్రిపేర్ చేయాలి. చట్నీ అయితే చేస్తారండి. చూడండి, నైట్ వర్క్ అంతా చేసుకొని పడుకున్నాను. గిన్నెలన్నీ రుద్దేసి పదకొండున్నర అయిద్ది, పది పదకొండు పది పదకొండు పదకొండున్నర లోపు అయిద్దండి పడుకోపోయాక. ఇక చూడండి, గిన్నెలన్నీ రుద్దేసుకొని పడుకున్నాక ఫ్రెష్గా లేసేసి ఇప్పుడు ఇడ్లీ అయితే పెట్టాను. అంతా నీట్గా ఉంటేనే కొంచెం పని అంటే ఇంట్రెస్ట్గా ఉంటుందండి. లేకపోతే ఎక్కడెక్కడ గిన్నెలు అదంతా చిరాకుగా ఉంటే అటు ఆ పని చేయాలి, ఇటు ఈ పని చేయాలని చిక్క చికాకుగా ఉంటుందని చెప్పేసి నేను నైటే కడిగేసుకుంటానండి. శుభ్రం పడుకునే ముందు స్నానం చేసుకొని ఫ్రెష్ అప్ అయి పడుకుంటాం. ఇక చూడండి, ఇడ్లీ అయితే పెట్టాను. ఇడ్లీ అయితే ఉడుకుతుందండి. ఇంకా చట్నీ అయితే ప్రిపేర్ చేస్తానండి.
సార్ ఇక్కడ మనం అనుకుంటే అవ్వం సార్. వర్క్ అయితే చేస్తున్నా.
అయినా ఇడ్లీ
అయింది, పెట్టుకొత్తన్నా పో.
చట్నీ కూడా ఇయ్యను అనుకుంటా పెట్టుకో.
అయితే వేసుకొత్త పో. ఫ్యాన్ కాలి కింద కూర్చోపో,
పెట్టకురా మళ్ళీ ఆకలి.
పెట్టుకొత్తా. ఇప్పుడు అందరూ రెడీలోనే ఉండారు. నేనేం చేశాను, ఒక వాయి ఇడ్లీకి
అందరూ అడిగలే వాళ్ళు పెట్టు, మాస్టర్కి పెట్టు ముందు.
ముందు నాకు పెట్టు,
అరే ఆగా ముందు నా నాన్న తిన్నే, నాన్న స్కూల్కి వెళ్ళే పని.
ఈడు ముందు
నాకు ఆకలి అవుతుంది మరి.
ఆకలికి ఒక్క ఒక్క నిమిషం ఉంది పెట్టిద్ది.
పో, ఇటు ఇటు పో, డాడీకి పో, పో
నాకు పెట్టు
నీ పెట్టేస్తా పో, పో డాడీకి పో.
నువ్వు
ఏంటది?
ఆకలి నాకే నాది నాకే
పప్పు అయితే పెట్టాను. పప్పు అయితే ఈరోజు టమాటా పప్పు చేద్దామని చెప్పేసి పప్పు పెట్టానండి. పప్పు అయితే ఉడుకుతుంది, సిమ్లో పెట్టుకుంటా.
అది ఐడి అవ్వలేదు, వీళ్ళు నేను దొరకలేదు. నేను మీ ఫోన్ చూసి ముందు మా సార్కే చేసా ఫోను. నేను వస్తానండి వేద్దాం, లేకపోతే నేను రాకపోతే వేసేవాళ్ళు పంపిస్తాను అన్నాడు. మీకు ఏదో ఒకటి ఈ పూట వేయించేస్తా ఐడి.
అయిపోయిందా?
తింటావా? పప్పు ఉడికిందండి. ఉప్పు పసుపు కారం వేసుకున్నా. కొంచెం ఉడికాక ఇందులో గోంగూర అయితే వేస్తాను. పప్పు గోంగూర చేస్తున్నా. ఇక గోంగూర అయితే వేస్తాను. కొంచెం ఉడికాక గోంగూర వేస్తాను. చూడండి చూడండి ఉప్పు గోంగూరగా ఉప్పు గోంగూర ఉంది కదా, ఉప్పు గోంగూర మా దగ్గర ఎక్కువ ఎక్కువగా నిల్వ ఉంటుంది కదా. ఇక చూడండి అదే వేసాను ఉప్పు గోంగూరని. బాగా పుల్ల పుల్లగా ఉంటుందండి. ఇది నెల రెండు నెలలు ఉన్నా కూడా మాకు అసలు పాడు కాదు. దీన్ని చేసే విధంగా చేసుకుంటే మంచిగా నిల్వ చేసుకుంటే సేవ్ చేసుకుంటే రెండు నెలలు అయినా నెల అయినా అసలు పాడు కాదండి. డబ్బాలోని సేవ్ చేసుకుంటే బాగుంటుంది. దీన్ని నిల్వ చేసే పద్ధతి కూడా ఉంటుందండి. దీన్ని ఎలా సేవ్ చేయాలో కూడా చేస్తేనే మంచిగా ఉంటుంది. లేకపోతే ఊరకనే నువ్వు డబ్బాలో సేవ్ చేసుకున్నా కూడా పాడైపోద్ది, బూజు పట్టిపోద్ది అనమాట. దీన్ని తగ్గ పాలల్లోనే చేయాలన్నమాట, సేవ్ చేసుకోవాలి. అందుకోసం ఇది నెలకు ఎక్కువ అవుతున్నట్టుందండి చేసి. ఇక చూడండి అసలు పాడుగాలే, ఫ్రెష్గా ఉంది ఆకు మాత్రం. చూడండి ఉప్పు గోంగూర, ఉప్పు గోంగూర తగినంత వేసుకున్నా. వేసుకొని బాగా కలుపుకుంటా. కొంచెం అయితే నీళ్ళు పోసుకుంటానండి, బాగా ఉడకాలి కదా గోంగూర. చూడండి ఉడకాలిగా.
చూడండి, తాలింపు అయితే ఇలా గోల్డ్ కలర్లో వేయించుకుంటే బాగుంటుందండి. ఆనియన్ బాగా ఏగి గోల్డ్ కలర్లో ఏగితే అవి తినేటప్పుడు అయితే భలే టేస్ట్ అనిపించిద్దండి. చూడండి, బాగా వేయించుకున్నాను. చూడండి, పప్పు అయితే తాలింపు వేసాను, గోంగూర పప్పు. ఇక రైస్ కూడా పెట్టానండి. మా లంచ్కి వచ్చేసి ఇక చూడండి గోంగూర పప్పు అను రైస్ పెట్టానండి. ఇక ఇదేనండి మాకు. మీ లంచ్కి వచ్చేసి కర్రీ అంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకోండి చూడండి, ఇక మాకైతే వంట అయిపోతుంది కదా. ఇంక నేనైతే గిన్నెలు రుద్దేసుకొని బట్టలు ఉండే బట్టలకు పని చూసుకుంటాను. ఇక చూడండి గోంగూర పప్పు చాలా రోజులు అవుతుందండి చేయక, చాలా టేస్ట్గా బాగుంటుంది, పుల్ల పుల్లగా. ఇంకా రైస్ కూడా పెట్టేసా. ఓకే అండి, ఓకే అండి. చూడండి ఇక పనంతా అయిపోయిందండి. మా సార్ వచ్చేసి తినేసి వెళ్ళిపోయారు. ఇక మా అబ్బాయి నేనైతే తినాలి, స్నానం చేసుకొని తింటాను. ఇంకా చూడండి గిన్నెలన్నీ శుభ్రంగా కడిగి టిఫిన్ చేసిన టీ తాగిని అన్నీ చికాకుని అని చెప్పేసి కడుక్కున్నా. సాయంత్రం మళ్ళీ ఎటా చేయాలి అని చెప్పేసి ఇప్పుడే కడిగేసుకున్నానండి నీట్గా. ఇంకా చూడండి షింక్ అంతా శుభ్రంగా కడుక్కొని నీట్గా గిన్నెలు కడుక్కున్నా. ఇక మా అబ్బాయి నేనే తినేయాలి. ఇంకా కూర గిన్నె అన్నం గిన్నె ఉందండి. ఇక నైట్ మళ్ళీ తినేసి పడుకుంటాం కదా నైట్, అప్పుడు కడిగేసుకొని అవన్నీ మళ్ళీ కడిగేసి స్నానం చేసి ఫ్రెష్గా ఇల్లంతా మళ్ళీ నీట్గా పెట్టేసుకొని పడుకుంటానండి. ప్రస్తుతానికి గిన్నెలు అయితే ఏమీ లేవండి. ఓకే అండి, మన పని అయితే అయిపోయిందండి. ఇదేనండి నా మార్నింగ్ నుంచి ఈవినింగ్, సారీ అండి, నా మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు రొటీన్ వర్క్లు అండి. ఇంకా నేను కొంచెం షేర్ చేయాలని చెప్పి షేర్ చేసండి. ఓకే అండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని ప్రెస్ చేస్తే మేము చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. ఓకే అండి, బాయ్ అండి, బాయ్ బాయ్.